మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్షం చేసిన యాజిటేషన్ ఏదైతే ఉందో ఒక ఉద్యమం భారీ స్పందన అయితే వచ్చింది. ప్రజలు బాగానే స్వచ్ఛందంగా వచ్చారు, మెడికల్ విద్యార్థులు కూడా పాల్గొన్నారు. అయితే పీపీపీ వల్ల ప్రజలకు కానీ లేదంటే మెడికల్ విద్యార్థులకు కానీ కలిగే నష్టం ఏంటి? పీపీపీ వల్ల పీపీ పీపీ ద్వారా నిర్వహించడం వల్ల ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వానికి కలిగే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి? ఇది ప్రజలకు అర్థమైందా? తాజాగా ఆ భారీగా జనం రావడం, ఎక్కడికక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేసిన విషయంలో ప్రభుత్వం ఏమన్నా ఇప్పుడు అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా? అలాగే ప్రతిపక్షం కూడా ఈ ఉద్యమం ద్వారా భారీ ప్రయోజనాన్ని పొందే ఛాన్స్ ఉంటుందా? ప్రజలకి సంబంధించిన మేలు గురించి, అదే నేపథ్యంలో నష్టం గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఇంతకుముందు నర్సీపట్నంలో చేసినప్పుడు కూడా గట్టిగానే వచ్చారు జనం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా చేశారు. ఇది ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తుందా? ఈ ఇలాంటి ఉద్యమాలు కంటిన్యూ చేస్తే ఏమన్నా భయపడి, అంటే విషయం తెలుస్తుందా ప్రజలకి, భయపడే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా ప్రభుత్వంలో?
అంటే ప్రభుత్వం వీళ్ళకి ఆ భయం ఏం లేదు.
ఉమ్,
ప్రజల్ని ఎవరినైనా మేము కన్విన్స్ చేయగలము, కన్ఫ్యూజ్ చేయగలము అనేటటువంటి నమ్మకం ఉంది.
ఉమ్,
కన్విన్స్ చేయాలన్న ఫీలింగ్ ఏం లేదు. వాళ్ళు కన్విన్స్ చేయాల్సింది వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ సానుభూతి పరులు.
ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తే సరిపోతుంది. అది వాళ్ళకి ఎ- ఎదుటి వాళ్ళు ఆ, ఏమనుకుంటారు అనేటటువంటి ఫీలింగ్ ఏముండదు.
ఉమ్,
ఎదుటి వాళ్ళు ఏమనుకోవాలో వీళ్ళు డిసైడ్ చేస్తారు. ఆ డిసైడ్ చేసింది అనుకోకపోతే వాళ్ళు రాష్ట్ర ద్రోహులు, దేశ ద్రోహులు, లేకపోతే సమాజ ద్రోహులు అని ప్రచారం చేయడానికి వాళ్ళకి ఒక నెట్వర్క్ ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఆ భయం ఏం లేదు, వాళ్ళు ఏమీ ఆగేదేమీ లేదు. ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదేదో రహేజా అనే సంస్థకి తొంభై తొమ్మిది పైసలకే భూమి ఇచ్చారట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం టాటాకి ఇవ్వడానికి తప్పుపట్టం, కాగ్నిజెంట్కి ఇవ్వడానికి తప్పుపట్టం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే దానివల్ల అవి కొన్ని కంపెనీలు వస్తాయి. ఇవి రహేజా అనేది ఏంటిది?
ఉమ్,
రియల్ ఎస్టేట్ వ్యాపారం, బిల్డింగులు కట్టి అద్దెలకి ఇస్తుంది.
అవును. ఉమ్,
వాడికి తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం ఏంటి? ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ ఏం పాపం చేశారు? లింగమనేని వాడికి ఇచ్చేయండి ఆ పాతిక ఎకరాలు కట్టిచ్చిస్తాడు, వాడే అద్దెలకి ఇస్తాడు.
అవును.
లేకపోతే కనుక పాప ఇక్కడ బోల్డ్ అని బోర్డులు పెట్టుకు తిరుగుతున్నారు కదా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, తలకో పది ఎకరాలు ఇచ్చేసేయండి, అపార్ట్మెంట్లు కట్టి అవసరమైతే మీరు ఒక సగం డబ్బులు తగ్గించమంటే తగ్గించన్న జనాలకన్నా ప్రయోజనం ఉంటుంది.
ఉమ్, అవును.
వాడు రహేజా వాడు కడితే ఎవడికి ప్రయోజనం? ఇప్పుడు బా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరిని పిలిచి వైజాగ్లో తలకు ఒక పాతిక ఎకరాలు ఇస్తానరా అంటే పది ఎకరాల్లో డెవలప్ చేసి ప్రభుత్వానికి ఇస్తారు ఎదురుగుండా.
ఉమ్, ఉమ్,
తక్కువ రేటుకి వీళ్ళు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయినా అమ్మొచ్చు, లైక్ హౌసింగ్ బోర్డు టైప్లో. కానీ మన హౌసింగ్ బోర్డు వాడు ఎవడిని కానీ మనకు సంబంధించిన వ్యాపారస్తులు కాకుండా తీసుకెళ్ళి రహేజా వాడికి తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం ఏంది నాకు అర్థం కాలేదు.
ఉమ్,
అక్కడ దాన్ని చాలా గొప్పగా ఇదేదో పెట్టుబడులు వస్తున్నట్టు వాడు వచ్చాడు బిల్డింగ్ ఆడు కట్టుకుంటే మనకేంది పెట్టుబడి, నాకు అర్థం కాలేదు.
అంతే కదా.
అది నడిచిపోతుంది, అట్లా ప్రచారం చేయగలరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది అంతే. మెడికల్ కళాశాలల్లో jagan చాలా క్లియర్గా తను ఓపెన్గానే చెప్పాడు. అప్పుడున్న అధికారులు ప్రాక్టికల్గా చెప్పింది ఏంటంటే మనకి ఆరోగ్యశ్రీ అనేటటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనేది అవసరం. అది లేకపోతే మన రాష్ట్ర ప్రజలు పేదలకి చదువుకి దూరం అవుతారు, వైద్యానికి దూరం అవుతారు.
ఉమ్,
అలాగని అదేమవుతున్నది, రోజు పోయే కొద్దీ ప్రభుత్వానికి ఒక భారం అవుతుంది. ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయల నుంచి మూడు వందల యాభై కోట్లు నెలకి ఖర్చు అవుతుంది.
అవును. హ్మ్.
నెలకి మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అన్నప్పుడు ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యి క్రమంగా అది భవిష్యత్తులో మన వచ్చే ప్రభుత్వాలు ఎత్తేసే పరిస్థితి వస్తుందని భయపడ్డాడు jagan కూడా.
హ్మ్.
ఎందుకంటే క్రమంగా ఆదాయం తగ్గుతోంది, వ్యయం పెరుగుతున్నప్పుడు మనం ఈజీగా వదిలిపడేసే ఏంటంటే ఎవడు అడగలేనియి ఈ ప్రజలు ఫీల్ అవుతారు, కానీ మీదకొచ్చి చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు జీతాలతో ఇదైతే కోర్టుకు వెళ్తే చట్టాల ప్రకారం జీతం ఇవ్వమంటారు, లేకపోతే బిల్లుల గురించి కోర్టుకు వెళ్తే ఇవ్వమంటారు. ఆరోగ్యశ్రీకి నువ్వు డబ్బులు కట్టవయ్యా ఏళ్ళు అని చెప్పేసి ప్రభుత్వానికి చెప్పలేదు కోర్టు, ఆదేశించలేదు.
హ్మ్.
కాబట్టి సంక్షేమ పథకాల విషయంలో కోర్టులు జోక్యం చేసుకోలేవు. అది రేపొద్దున రద్దు చేస్తారు, దానికి మనకు కన్సర్న్ ఉండాలి. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఉన్న తేడా ఏంటంటే పెద్దవాడికి సంబంధించినటువంటి కన్సర్న్, వాడికి ఏదన్నా రూపాయి మనం ఫ్రీగా ఇచ్చినా వాడికి చీఫ్గా ఇచ్చినా వాడు ఏదో కంపెనీ పెడతాడు, వాడి ద్వారా పది మందికి ఉద్యోగాలు వస్తాయి అనేటటువంటి రూట్ ఏమో చంద్రబాబుది. రాజశేఖర రెడ్డి గాని రాజశేఖర రెడ్డి బిడ్డ Jaganmohan Reddy style of functioning ఏంటంటే ఫస్ట్ పేదవాడిని చూద్దాం మనం, పెద్దవాడు ఆటోమేటిక్గా వస్తాడు, మన దగ్గర వనరు ఉన్నప్పుడు ఆడే వస్తాడు. పైగా వాడిని తీసుకురావడానికి సంబంధించినటువంటి నెట్వర్క్ అది సపరేట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైక్ ఆదానీలు అంబానీలు ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళే వస్తారు, వాళ్ళకి ఆఫర్ ఇస్తే వాళ్ళు వచ్చి పని చేసుకుంటారు. అదొక పని, అది మనం జస్ట్ ఒక facilitator like a real estate broker ప్రభుత్వం అనేటటువంటి, అంతే తప్పించి మనం నేరుగా దాంట్లో ఎంటపడి ప్రచారాలు చేసుకుంటూ చేయాల్సిన అవసరం లేదన్నది అతని యాటిట్యూడ్. అతని టైంలో అట్లాగే వచ్చినాయి కదా కంపెనీలు కూడా. అదే సందర్భంలో ఈ రెండవది పబ్లిక్ డైరెక్ట్ ఆబ్లిగేషన్ అన్నటువంటి దాన్ని ప్రభుత్వం నెత్తినేసుకుంటుంది. ప్రతి ప్రభుత్వం కూడా మేము గవర్నమెంట్ స్కూల్ పెట్టాము, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో మంచినీళ్ళ పెడుతున్నాము, లేకపోతే ఇంకోటి చేస్తున్నాము, లేకపోతే అక్కడ ఓడవడానికి మనిషిని పెట్టాం, ఇదే గొప్పగా చెప్పుకునేటటువంటి సిచ్యుయేషన్ తప్పించి గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ అనేటటువంటి దాంట్లో ఎంత చేసినా మనం గవర్నమెంట్ స్కూళ్ళ నుంచి అవాయిడ్ అయ్యి యువతలకు వచ్చేసింది.
హ్మ్.
పేదల్లో కూడా ఒక వర్గం, పేదల్లో నిరుపేదలు మాత్రమే గవర్నమెంట్ స్కూల్ని డిపెండ్ అవుతున్నారు.
హ్మ్.
ఇటు ఎగువ పేదలు అంటే మధ్యతరగతికి తక్కువ, పేదరికానికి ఎక్కువ, ఆ మధ్యలో ఉన్నటువంటి వర్గం ఈ గవర్నమెంట్ స్కూల్స్ కాకుండా ఏరియాలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్కి డిపెండ్ అవుతుంటుంది.
హ్మ్.
అట్లాగే పైన వాటికి వెళ్ళేది మధ్యతరగతి. వీళ్ళని అకామిడేట్ చేయడం కోసం అతను ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాజశేఖర రెడ్డి తీసుకొచ్చింది, ఈ పేదలు ఇది అనేటటువంటి.
హ్మ్.
లేకపోతే అసలు బీకామ్లు బీటెక్లు ఈ చదివేటటువంటిది ఉంది. ఇప్పుడు నాకు నాతో పాటు టెన్త్ చదివిన వాళ్ళు అనేక మంది ఇంటర్మీడియట్ మానేశారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు డిగ్రీ మానేశారు, డిగ్రీ చదివినటువంటి వాళ్ళు మానేశారు.
అవును. అవును. అవును.
ఏంటయ్యా అంటే ఆ రోజున నేను ప్రత్యక్షంగా చదివింది నా వయసులో నేను చదువుతున్నప్పుడు నేను ఉద్యోగాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఫస్ట్ ఒక ఛాన్స్ ఇస్తారు గవర్నమెంట్ స్కూల్లోను గవర్నమెంట్ కాలేజీ తల్లిదండ్రులు.
హ్మ్.
ఆ తర్వాతని ఛాన్స్ ఇయ్యరు వాళ్ళు. ఓసారి పోయిన తర్వాత ఇంకొకసారి గట్టిగా బతిమలాడితే ఇస్తారు, లేదంటే షాపులో పని చేయి, లేకపోతే కూలికి పో, ఇంతే.
హ్మ్. అవును. అంతే ఇంక చాలు చదివిందంటారు.
ఆ రోజున అట్లాగే పోయినాయి అనేక జీవితాలు, అట్లాగే మారిపోయినాయి.
హ్మ్. అవును.
అదే ప్రైవేటు ట్యూషన్కి వెళ్ళాలంటే కూడా నానా తిప్పలు పడ్డటువంటి, ట్యూషన్కి వెళ్ళాలంటే నాన్న కొంచెం ఎక్కువ కష్టపడాల్సిన పని.
హ్మ్. హ్మ్.
ఆయన రో నెలకి పది రోజులు క్యాంపులు వెళ్ళేవాడు, ఇరవై రోజులు వెళ్ళేవాడు, ఇరవై రోజులు ఆయన పాతిక రోజులు వెళ్ళేవాడు.
హ్మ్.
ఆయనకి నాకు ఊహ తెలిసిన తర్వాత మా నాన్న నెలలో ఐదు రోజులు ఆరు రోజులు చూడగలిగేవాడు ఇంట్లో. అన్ని రోజులు ఆయన తిరగబట్టి అక్కడ భోజనం మానుకునేను, అక్కడ టిఫిన్ మానుకునేను, ఏ పనులో తిని ఆ డబ్బులు మిగిల్చి మాకు కట్టినటువంటి వాడే కదా.
హ్మ్.
కానీ ఆయన చెప్పుకోలేదు ఎప్పుడు, నేను ఇట్లా మీకోసం ఇట్లా చేశానని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడి నుంచి వస్తుంది ఆయనకి? ఆయన షాపులో గుమస్తాగా చేసినప్పుడు ఆ షాప్ వాళ్ళు సరుకు అమ్మారు, ఆ సరుకుకు సంబంధించిన డబ్బులు కలెక్ట్ చేసే ఉద్యోగం చేస్తున్నాడు ఆయన.
అవును. హ్మ్.
ఆయనకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఆ పది రూపాయలు యాభై రూపాయలు అంటే ఆ ట్రిప్కి వెళ్ళొచ్చినప్పుడు ఇచ్చేవాడంటే ఏంటంటే, ఆ తర్వాత ఆ లెక్కలు రాసినప్పుడు నేనే కూడినప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీలు వచ్చినప్పుడు చదివినప్పుడు నాకు అర్థమైంది, ఆయన అక్కడ యాభై రూపాయలు టిఫిన్ చేశాడంటే చేసి ఉండలేదు, ఈయన ఇక్కడ చూస్తే మనిషి ఆరోగ్యాన్ని బట్టి నాకు అర్థమైంది.
హ్మ్. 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 అదే. హ్మ్.
అది ఆనాటి పరిస్థితి. అదే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చాక ఎతుక్కోవాల్సిన పని లేకుండా పోయింది కదా, డైరెక్ట్గా చదువుకోగలిగారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కన్సర్న్, హృదయానికి టచ్ అయ్యేటటువంటి కాన్సెప్ట్.
హ్మ్. అవును. అవును.
అట్లాగే హెల్త్కి సంబంధించి చస్తమా బతకడమా.
అవును.
ఇప్పుడు ఆ రోజుల్లో ఏంటి, మేము మా చిన్నప్పుడు గుడివాడలో ఉన్నప్పుడు ఆ హోమియో హాస్పిటల్కి పోయేవాళ్ళం, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్.
హ్మ్.
కుక్క గరిస్తే కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్లే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఫీజులు పెట్టి చేయించుకునే సిచ్యువేషన్ కాదు.
అవును.
ఒక్కసారి నా చెయ్యి ఇరిగినప్పుడు అపెండిసైటిస్ ఆపరేషన్ లాంటివి చేస్తే మూడేళ్ళు పట్టింది ఆ డబ్బులు నెల నెల జీతంలో కట్టి కట్ చేసుకోవడానికి నాన్నకి.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ చూసాం. ఈవెన్ నేను జాబ్ చేసేటప్పుడు చాలా తిప్పలు పడ్డాం, ఏది అడ్వాన్సుల కోసము లేకపోతే అప్పులు కోవటము, నానా తిప్పలు పడినటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకా బాగా క్లోజ్గా ఉండేటువంటి ఫ్రెండ్స్ కూడా అప్పు అనేటప్పటికి దూరం అయిన వాళ్ళు, బంధువులు కూడా అప్పటిదాకా బాగా ఉండేటటువంటి కూడా మన దగ్గర ఎక్కడ ఉంటే డబ్బులు, అప్పటిదాకా మా దగ్గర అంత ఉంది ఎంత ఉందని చెప్పిన వాళ్ళు కూడా అడిగినప్పుడు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు.
హ్మ్. మళ్ళీ అవును. అవును. హ్మ్.
ఆ తర్వాత మన దగ్గర కొంచెం బాగున్నప్పుడు ఆ ఏముందిలే మామూలుగా కట్టలేరేమో అని అనుకున్నాం కానీ మీరు నిలబడ్డారే ఇట్లాంటి మాటలు.
హ్మ్. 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 అది మళ్ళీ. అవును.
అంటే that means మనకి మన జీవితంలో విద్యా వైద్యం అనేది ముడిపడి ఉన్న అంశం.
హ్మ్.
jagan దాంట్లో తీసుకొచ్చిన ఫార్ములా ఏంటంటే వాళ్ళ అవసరం తీర్చాలి, అట్ the same time సమస్య పరిష్కరించాలి. పరిష్కరించడం ఎట్లాగా అంటే ప్రభుత్వం భారం తగ్గించాలంటే ప్రభుత్వంలో ఖర్చు పెట్టేదాన్ని తగ్గించాలి.
హ్మ్.
ఎలా అలాగని పే ఆపరేషన్స్ తగ్గిద్దామా, ట్రీట్మెంట్ తగ్గిద్దామా కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఈ మొక్కని మనమే దాదాపుగా ఐదారేళ్ల డిబేట్లలో ఎన్నోసార్లు మాట్లాడాం.
హ్మ్. అవును.
దాన్నే చూసి అతనికి ఎవడన్నా ప్రపోజల్ ఇచ్చాడా లేకపోతే అతనే విని చేసుకున్నాడా మనకు తెలియదు.
హ్మ్. అది.
బట్ ఈ ప్రపోజల్ని అనేక సార్లు నేనే ప్రస్తావించాను. గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా డెవలప్ చేయండి, ప్రైవేట్ హాస్పిటల్లో ఈ గవర్నమెంట్ డాక్టర్లే వెళ్ళి ఆపరేషన్స్ చేసి ఆపరేషన్కి పదివేలు పాతిక వేలు తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యశ్రీ ఫీజు డబ్బులు ప్రభు ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి నజరానా తీసుకోవడం బదులు ప్రభుత్వ ఆసుపత్రులను అవసరమైతే ఇంకో రెండు మూడు బిల్డింగులు కట్టుకుందరు కానీ మీ చేతిలో డబ్బులకి ఏం ప్రాబ్లం లేదు కదా, ఆరోగ్యశ్రీకి కట్టే డబ్బులతో ఇక్కడ బిల్డింగులు కట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడే ఉన్నటువంటి వాటిని వినియోగించుకోవచ్చు.
హ్మ్.
మీరు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఆ ఇక్కడ దాంట్లో అక్కడ లక్ష రూపాయలు రెండు లక్షలు అయ్యేటటువంటిది ఇక్కడ యాభై వేలతో అయిపోతుంది.
హ్మ్. అవును.
మందులే కదా ఇక్కడ అవసరమైనటువంటిది, మిగతా అది అకామిడేషన్ అది. ఇప్పుడు దాంట్లో ఏంటి అకామిడేషన్ ఏది బెడ్ కింద ఇవన్నీ ఉంటాయి, ఇక్కడ అంత ఇవన్నీ తగ్గిపోతాయి కదా.
హ్మ్. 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 అవును. అవును.
ప్లస్ అక్కడ మెడిసిన్కి ఇక్కడ మెడిసిన్కి తేడా ఉంటుంది కదా.
ఉంటది ఖచ్చితంగా. అవును.
కాబట్టి ఆ విధంగా దాదాపు ఫార్టీ పర్సెంట్ కనీసం మిగులుతుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే సిక్స్టీ పర్సెంట్ మిగులుతుంది, ఫార్టీ పర్సెంట్ కనీసం మిగులుతుంది.
అవును.
ప్లస్ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల పాజిటివ్నెస్ పెరుగుతుంది, గవర్నమెంట్ డాక్టర్స్కి అదనపు ఇన్కమ్ అవుతుంది జీతంతో పాటు.
హ్మ్. పెరుగుద్ది. అవును. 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 హ్మ్.
ఇది చేయగలిగితే బాగుంటుందని నేను ఎన్నోసార్లు ప్రస్తావించాను.
హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి టైంలో ఇంప్లిమెంటేషన్ చేశాడు. తను మెడికల్ చిన్న చిన్న హాస్పిటళ్ళు, లోకల్ ఏరియా హాస్పిటళ్ళు ప్లస్ ఈ పెద్ద హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. మరి డాక్టర్లకు డబ్బులు ఇచ్చాడో లేదో నాకు తెలియదు, బట్ అది బిగిన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈ హాస్పిటళ్ళు ఇదేది పదిహేడు కాలేజీలు, పదిహేడు హాస్పిటళ్ళు ప్రతిదీ కూడా వచ్చినప్పుడు మ్యాక్సిమం ఖర్చు తగ్గిపోయినట్టే కదా.
హ్మ్.
మీరు చూడండి ఇవాళకి కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ఊరు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక విజయవాడలో చూడండి, ప్రైవేట్ హాస్పిటల్లో ఇవాళ ఓపీ అంతా లెక్కేయండి, గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ ఓపీ లెక్కేయండి.
హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏడాది మొత్తం చూపించుకున్నది చూడండి, ఇన్ పేషెంట్ కానీ అవుట్ పేషెంట్ కానీ. ప్రభుత్వ ఆసుపత్రిలో చూడండి దాదాపుగా సైమల్టేనియస్గా ఒకటే వస్తాయి, ఒక పాలు ఎక్కువే ఉండొచ్చు ప్రభుత్వ ఆసుపత్రి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని ఎఫర్ట్ చెయ్యలేక చేస్తున్నారు.
హ్మ్.
అది ఆ హాస్పిటల్కి అంత నమ్మకం ఉంది. మనం తిడుతుంటాం గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మన దగ్గర కొంచెం బలుపు ఎక్కి డబ్బులు కొంచెం మనం ఖర్చు పెట్టుకోగలం కదా అన్న ఉద్దేశం. డబ్బులు లేనటువంటి ప్రతి ఒక్కళ్ళకి అది దే అక్కడే దేవుడు.
అవును. హ్మ్.
సరే, స్టాఫ్ బిహేవియర్ వల్ల కొంత వాటికి నెగిటివ్ ఉంటుంది, క్లీనింగ్ విషయంలోనూ లేకపోతే మ్యాన్ పవర్ లేక మోసేటటువంటి వాళ్ళు లేక ఇట్లాంటిది ఇబ్బంది పెట్టేటటువంటి దాంట్లో ఒప్పుకుంటాను నేను. అది ఎందుకు మ్యాన్ పవర్ లేకపోవడం, ఎందుకు డబ్బులు లేకపోవడం. అదే హాస్పిటల్కి డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్ లక్ష రూపాయలు ఇచ్చేది వీళ్ళకి యాభై వేలే ఇస్తాడు.
అవును. హ్మ్.
యాభై వేలు గవర్నమెంట్ హాస్పిటల్కి అదనపు ఇన్కమే కదా.
అవును.
చేతికి వస్తే వీళ్ళు ఎంత ఫెసిలిటీ కల్పించవచ్చు?
హ్మ్.
పది మంది స్టాఫ్ని రేపు పొద్దున అవుట్ సోర్సింగ్. నిజంగా చంద్రబాబు గారు తెలివైనోడైతే కనుక ఇప్పుడు ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో దీన్ని డెవలప్ చేయించి, ఆయన లాంటి వాడికి సాధ్యం కూడా చేయించి ఆరోగ్యశ్రీని అంతా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసేలాగా పెట్టించి, అవసరమైతే వీళ్ళకి సంబంధించిన గ్రూప్స్ ఉంటాయి, వాళ్ళ చేత నాలుగు షెడ్లు అంటే ఏమిచ్చేసేసి కట్టించేయచ్చు.
హ్మ్.
అంటే షెడ్ అంటే ఇప్పుడు ఈ దాని పేరేమంటారు, మన పెళ్ళిళ్ళు చేసేటటువంటి కూడా ఏమున్నాయని కళ్యాణ మండపాలు కడుతున్నట్టు ఆ Convention halls ఎట్టా కడుతున్నారు, అమెరికా గోడలు అయ్యే కదా.
హ్మ్. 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 Function halls, convention halls. అవును. ఆ! అంతే. అవును. రెడీమేడ్.
అట్లాంటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వీళ్ళు కట్టలేరా?
హ్మ్. కట్టొచ్చు. ఇప్పుడు షాపింగ్ మాల్స్ ఇవి కూడా అవే కదా!
కావాలంటే
ఈ చెన్నై షాపింగ్ మాల్ ఇవన్నీ ఏంటి?
కావాలంటే అవుట్ సోర్సింగ్ ఇస్తానయ్యా డబ్బులు పెట్టుకోండి అంటే వీళ్ళ పార్టీ వాళ్ళే, వీళ్ళ సామాజిక వర్గం వాళ్ళే బోర్డు పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అవి పెట్టేసేసి బెడ్కి ఎంత అని చెప్పి ఆ ప్రైవేట్ హాస్పిటల్ దానికంటే ఇక్కడే తీసుకుంటే వీళ్ళకి ఒక ఐదు వేల రూపాయలు బెడ్కి ఇస్తాం, లేకపోతే నెలకి ఒక్కొక్క బెడ్కి పాతిక వేలు ఇస్తానన్నారు కూడా.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత ఉంది bed per day three thousand rupees ఉంది.
హ్మ్. హ్మ్. ఆ! ఇంకా ఎక్కువే ఉన్నాయి. హ్మ్.
రూమ్ అయితే కనుక ఐదు వేల రూపాయలు, సింగిల్ రూమ్ అయితే కనుక పదివేల రూపాయలు, ఈ రేంజ్లో వసూలు చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదేదో వెయ్యి రూపాయలు ఇస్తానా మీకు బెడ్, ఓ పాతిక యాభై బెడ్లు వంద బెడ్లు పెట్టండి మీరు అంటే, ఓ నాలుగు బిల్డింగ్ నాలుగు కట్టండి అంటే వీళ్ళే తీసుకెళ్ళి అమర్చి మరి మూడు నెలలు తిరిగేటప్పుడు కట్టేస్తారు తెలుగుదేశానికి అనుకూలమైనటువంటి వ్యాపారస్తులు, పారిశ్రామిక.
హ్మ్. అవును. అవును. బిల్డర్స్.
రియల్ ఎస్టేట్
కట్టిపడేస్తారు. అట్లాగే ఈ డాక్టర్లందరికీ మీకు తలా పదివేలు పాతిక వేలు ఇస్తానయా, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఎంత ఇస్తున్నాను అంతకంటే ఓ పదివేలు ఇస్తానంటే కనుక ఇది మొత్తం ఆరోగ్యశ్రీ గురించి అసలు టెన్షన్ పడకుండా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి సిస్టమ్ అతను అనుకుంది. ప్రైవేట్ ఏది గవర్నమెంట్ హాస్పిటల్స్ని డెవలప్ చేసి ప్రైవేట్ హాస్పిటల్స్ భారం తగ్గించుకుని అది అనేది దానికోసమే తీసుకొచ్చింది హాస్పిటల్.
హ్మ్. హ్మ్.
అది భగవంతుడు వరం ఇచ్చిన దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడం అన్నట్టు ఇప్పుడు వచ్చినటువంటిది ఏంటంటే తీసుకెళ్ళి ప్రైవేట్ చేసాడు.
హ్మ్. పూజారి కరుణించలేదని. హ్మ్.
ప్రైవేట్ ప్రైవేట్ చేసేయడం వల్ల ఏమైపోద్ది, ఇప్పుడు ఇందులో మెడికల్ కాలేజీలో మెడికల్ స్టూడెంట్ దగ్గర నుంచి ఈ ఒక్కొక్క కాలేజీకి మినిమం వన్ థౌజండ్ అనేది మినిమం స్టాఫ్, గవర్నమెంట్ స్టాఫ్ అవుతారు.
హ్మ్. హ్మ్. హుహు.
మ్యాక్సిమం రెండు వేలు స్టాఫ్ అవుతారు.
అబ్బో! హ్మ్.
అవుట్ సోర్సింగ్ అన్నీ కలిపితే రెండు వేల నుంచి రెండున్నర వేల మంది స్టాఫ్ అవుతారు. అంటే పదిహేడు కాలేజీలకి దగ్గర దగ్గర ఇరవై వేల మంది స్టాఫ్ మినిమం, మ్యాక్సిమం నలభై వేల మంది స్టాఫ్.
హ్మ్. హ్మ్.
ప్లస్ దాని చుట్టూ అవుట్ సోర్సింగ్, నీకు అక్కడ ఏది డయాగ్నోసిస్ సెంటర్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి మొత్తం అంతే కదా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇవన్నీ వే ప్రైవేటోళ్ళు పెట్టుకుంటారా సార్?
ఇప్పుడు మీరు ఒక ఎన్ఆర్ఐ చూడండి, లేకపోతే ఒక మణిపాల చూడండి, ఒక అపోలో చూడండి, లేకపోతే ఒక యశోద చూడండి, ఏం చేస్తారు?
ఇప్పుడు హ్మ్. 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 హ్మ్.
హాస్పిటల్లోనే పెట్టుకుంటారు అవన్నీ.
హ్మ్.
వాళ్ళు అవి కూడా ఏం చేస్తారు, అవుట్ సోర్సింగ్ ఇచ్చేస్తారు,
అదే రిక్రూట్‌మెంట్ మొత్తం ఇంకా వాళ్ళు నచ్చిన ఇంక గవర్నమెంట్ సంబంధం ఏముండదు.
వాళ్ళే చేసుకుంటారు. అప్పుడు ఏముంటుంది? మనం ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు మన దగ్గర పది పైసలు తీసుకోకుండా ఎవడన్నా చేస్తాడు?
హ్మ్. హ్మ్.
ఇక ప్రతిదానికి నువ్వు బిల్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం యశోదకు లేకపోతే ఆ స్టార్కు పోయామనుకోండి, రిసెప్షన్ దగ్గర నుంచి మనకు స్లిప్ పట్టుకుని ఆడికి పోయి డబ్బులు కట్టి అది తీసుకుని ఆ స్లిప్ తీసుకుని ఇంకో చోటకి పోతే అదేదో గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ఎక్కువైంది.
హ్మ్. హ్మ్. అవునవును. మొత్తం అవును. హ్మ్.
ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇట్లాగ ఉన్నాయని ప్రైవేట్ హాస్పిటల్కి పోయారు.
ఎక్కువుంటది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ అంతకంటే ఎక్కువైపోయాయి, అయ్యే గవర్నమెంట్ హాస్పిటల్గా మారిపోయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇక్కడ వీళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఇప్పటికైనా jagan తిట్టడము, jagan తెచ్చాడు కాబట్టి చెడగొట్టడం, లేకపోతే రాజశేఖర రెడ్డి పేరే గుర్తుండిపోతుంది అనుకోవడమో కాకుండా నువ్వు అంతకంటే అప్డేటెడ్ చేయి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మండల వ్యవస్థ తెచ్చాను నేనే గొప్ప అని చెప్పి దశాబ్దాల తరబడి చెప్పుకుంటున్నావు కదా, సచివాలయ వ్యవస్థ దాకా ఎందుకు పిసుకుపోతున్నారు మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంతకంటే గొప్ప వ్యవస్థ, నీ వ్యవస్థ కంటే తర్వాత వ్యవస్థ తెచ్చానని చెప్పి jagan ఆ వ్యవస్థలో నేనెందుకు జోక్యం చేసుకోవడం వదిలేలేదే, అంతకంటే అప్డేటెడ్ వెర్షన్ తీసుకొచ్చి
అవును. అవును. కానీ వైద్యం విషయంలోను, వైద్యం చదివే విషయంలో రెండిట్లోనూ మీరు చెప్పిన సఫరింగ్ అయితే కనిపిస్తది. ఇప్పటికీ కనిపిస్తుంది. అది భయం కూడా ఏస్తది. నిన్నొచ్చిన విద్యార్థులు వీళ్ళందరూ చూస్తే అదే అర్థమవుతుంది. ఫ్యూచర్ ఏంటని భయంతో కూడా వచ్చినోళ్ళు చాలా మందుంటారు. ఇది ప్రజలకు అర్థమయ్యేలా చెప్పే విషయంలో నిన్న యాజిటేషన్ గాని ఇంతకు ముందు చేసిన దాంట్లో వైసీపీ సక్సెస్ అవుతుందా?
ప్రజలకు వాళ్ళు ఒకటే, వీళ్ళు యాజిటేషన్ యాజిటేషన్ ఎప్పుడైతే వచ్చిందో it's already in debate.
అంటే ఈ నీడ్ ఉన్నవాళ్ళు ప్రజలందరని కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
Media, social media, వీళ్ళందరూ ఏమి విద్య లేని వాళ్ళు కాదు కాదు కదా, వీళ్ళందరికీ తెలుసు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలుగుదేశం సానుభూతి పరులో కూడా ఈ విషయంలో కొంత ఇది ఉంది.
హ్మ్.
కాకపోతే బాబు గారు ఏదో మంచి ఉద్దేశంతోనే చేస్తున్నారులే అని సర్దుకునే వాళ్ళు సర్దుకుంటారు తప్పించి ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు ఫీల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
అదే. హ్మ్. అంటే అభిమానులు సర్దుకుపోతారు. హ్మ్.
కాకపోతే అది చర్చ నడుస్తుంది.
సింపతైజర్‌లు. హ్మ్.
అయితే దీని ఒక్క ఆధార వీళ్ళు అట్లా ఆలోచించరు కదా, దీంతో ఓట్లు పోయేదే ఉంది, మన వాళ్ళందరూ మనకేస్తారు
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా మేజరే ఇది. మెడికల్ అనేది చాలా మేజర్ ఇష్యూ. చిన్నదైతే ఏం కాదిది.
అనుకోరండి వీళ్ళు, అనుకోరు.
హ్మ్.
అంటే మీరు ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం ఫార్ములా ఎట్లా ఉంటుందంటే చేస్తున్నంతసేపు ఈవెన్ jagan అయినా అంతే, కేసీఆర్ అయినా అంతే, మనం ఆ పవర్లో ఉన్నప్పుడు మన చుట్టూ ఉండి వాగేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు పెద్ద పెద్ద ఐఏఎస్లు అయి ఉంటారు, ఐపీఎస్లు అయి ఉంటారు, ఒళ్ళు బలిసిన వాళ్ళు అయి ఉంటారు ఆర్థికంగా.
హ్మ్.
వాళ్ళ మాటలు ఎట్లా ఉంటుందంటే చాలా చిన్న చూపుగా ఉంటుంది, ఆఫ్టర్ ఆల్ అన్నట్టు ఉంటుంది, ఇది ఆఫ్టర్ ఆల్ ఇష్యూ అన్నట్టు ఉంటుంది, ఇది పెద్ద ప్రభావితం కాదన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ స్టేటస్ గురించి ఈ నాయకులు మెదళ్లలో ఎక్కువ పెట్టుకుని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆడు కూడా చెప్తున్నాడు కదా మనం చేస్తుంది రైటే, లేకపోతే ఆడు చెప్పింది రైటే అనే ఫీలింగ్లో ఉంటారు తప్పించి ఓటేసేది ఈడు కాదు, ఓటేయించేవాడు ఈడు కాదు.
హ్మ్. హ్మ్.
నీ చుట్టూ ఉన్న ఆఫీసర్ ఓటేయించలేడు, నీ చుట్టూ ఉన్నటువంటి ధనవంతుడు ఓటేయించలేడు.
హ్మ్.
అయితే గీతే నీకు సహ సహకారంగా పది లక్షలు కోటి రూపాయలు ఇవ్వగలుగుతాడు. కానీ ఓటేసేటటువంటి వాడు వాడికి తట్టుకోలేని బాధను నువ్వు క్రియేట్ చేస్తున్నావు.
హ్మ్.
ఆరోగ్యశ్రీని దెబ్బతీయడం ద్వారా తట్టుకోలేనటువంటి బాధ. నేను ఈ మొన్న వీడియోలు చేసినప్పుడు రోడ్డు మీద మామూలుగా మనం వస్తున్నప్పుడు కనబడ్డటువంటి వాళ్ళు ముగ్గురు నలుగురు మాట్లాడేదే అన్నారు.
హ్మ్.
సార్ ఇన్సూరెన్స్ ఉంది మాకు, ఇప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ అంటున్నారు, universal health card insurance link up అంటున్నారు. నాకు ఇన్సూరెన్స్ ఉంది, దాదాపు ఏడెనిమిది ఏళ్ళ నుంచి కడతన్నా. కరెక్ట్గా టైంకి వచ్చాక నా డయాగ్నోసిస్కి డబ్బులు లేదట, ఇదే వర్తించదట, నా జాయినింగ్కి వర్తించదంట, నాకు స్టార్టింగ్ ఫీజు వర్తించదంట, ఇది కన్సల్టేషన్ ఫీజు, కేవలం ఆ ఆపరేషన్కి అయిన ఖర్చు మాత్రమే వరిస్తాడంటున్నాడు అనేది ఒకళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకళ్ళకేమో ఆపరేషన్ తర్వాత బెడ్కి ఇంత అన్నారండి, మిగతా ఫుడ్డు గిడ్డు ఇది లేదండి. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఏంటి అసలు ఇంకేమీ లేదు, వెళ్ళి కూర్చుంటున్నాడు, ఆపరేట్ చేయించుకుంటున్నాడు, పడుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కన్సల్టేషన్ దగ్గర నుంచి డిశ్చార్జ్ దాకా. jagan అయితే డిశ్చార్జ్ అయ్యాక ఇంటికి వెళ్ళి అతను లేసే రోజు దాకా ఆరోగ్య ఆసరా అని చెప్పి డబ్బులు కూడా ఇచ్చాడు ఇంటికి పోయాడు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో ఐదు వందల రూపాయలు చేతికి ఇచ్చి పంపించేవాడు ఇంటికి వెళ్ళేటప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులని.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan వచ్చాక ఈ సిస్టమ్ పెట్టాడు ఆసరా అని చెప్పేసి.
హ్మ్.
అంత చేసుకొచ్చినప్పుడు నువ్వు అదంతా తీసి పడేసి లేదు అవసరం లేదు యూనివర్సల్ హెల్త్ కార్డు పడేస్తే insurance, very simple logic. Universal health card ఐదు లక్షల మందికి ఇచ్చావు, ఐదు లక్షల మందికి తలా వెయ్యి రూపాయలు అనుకుందాం, ఐదు వందల కోట్లు అవుతుంది కదా నీకు, ఇది మూడు వందల కోట్లే కదా.
హ్మ్.
ఈ మాత్రం కామన్ సెన్స్ ఎందుకు ఆలోచించట్లేదు ప్రభుత్వం? అంటే బయటికి ఈ నాటకం ఆడతా రేపు పొద్దున వంద నూట యాభై కోట్లు ఆ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చేసేసి మిగతా ఇవ్వకుండా వదిలేస్తుందా? అలా వదిలేస్తే రేపు పొద్దున మీరు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ డబ్బులు ఇస్తాడా?
హ్మ్.
వాడేం పిచ్చోడు కాదు కదా వాడు నష్టపరుచుకోవడానికి. వాడు ఐదు వందల కోట్లు ఎక్స్పెక్ట్ చేసిన వాడు నూట యాభై కోట్లు వస్తే వాడు యాభై కోట్లకే ఒప్పుకుంటాడు, మిగతా ఆయన్ని రిజెక్ట్ చేస్తాడు.
అంతేగా. హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు నిన్న బాబు గారు ఎక్కడో మాట్లాడింది వాళ్ళు డాక్టర్లు అందరూ ట్రోల్ చేస్తున్నారు, డాక్టర్లకి అవగాహన లేకుండా పోయింది, డయాగ్నోసిస్ చేయడం చేత కావట్లేదు, పిచ్చి పిచ్చి డయాగ్నోసిస్లు చేస్తున్నారు, చదువు ఒకటి డయాగ్నోసిస్ ఒకటిలాగా ఉందని.
హ్మ్.
రేపు పొద్దున అట్లా డాక్టర్ను హాస్పిటల్లో నిందిస్తారు.
హ్మ్.
అప్పుడు యాక్సెప్ట్ చేస్తే హాస్పిటళ్ళు డాక్టర్లు యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్.
ఆరోగ్యశ్రీ విషయంలోనే మొన్నటిదాకా jagan నిందించినటువంటి వాళ్ళు మొదట్లో మూడేళ్లు బాగానే చేసుకొచ్చాడు, కరోనా దా కరోనా దగ్గర నుంచి అతను సరిగ్గా చేయలేదని తిట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్.
బాబు వస్తే సెటరైట్ చేస్తాడు అనుకున్నారు. ఎందుకంటే బాబు టైంలో క్రిందటిసారి ఆ కుటుంబరావు గారు ఎవరినో పెట్టారు, వాళ్ళు రెండే నెలలకు మూడు నెలలకు ఒకసారి బిల్లింగ్ ఎప్పటికప్పుడు ఇస్తుండేవాళ్ళు.
హ్మ్. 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 అవునవును.
కొంత ఏదో తినేటటువంటి టీం ఏదో ఉండేదట సిబ్బంది, వాళ్ళు ఓ పాతిక రూపాయలు ఎక్కువ వేసుకుని రండి మీరు బిల్ అని చెప్పి ఇరవై రూపాయలు తగ్గించినట్టు చూపెట్టి వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తద్వారా పర్ఫెక్ట్గా ఉంది, jagan వచ్చి చెడగొట్టాడు అది అన్నటువంటి ఉద్దేశంతో డాక్టర్లు అందరూ వీళ్ళకేసారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ముద్ద లాగేస్తే నువ్వు డాక్టర్ ముద్ద పోయా, పేషెంట్ ముద్ద పోయా, పైగా ప్రజలకు విద్యార్థులకు వచ్చినటువంటి నోటి దగ్గరకు వచ్చినటువంటి ముద్ద తీసేస్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమంటే ప్రైవేట్ అంటే ఇది కాదంటూ దానికి ఏదో ఏ అంటే ఏ కాదు, ఆ అంటే ఆ కాదు అని చెప్పి పీపీపీ అంటే ప్రైవేట్ కాదని చెప్పేసి తెలుగుకి తెలుగు ట్రాన్స్లేషన్, ఇంగ్లీష్కి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసి చెప్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది విచిత్రం.
హ్మ్. కానీ ఇక్కడ అంటే తెలుగుదేశం పార్టీ గాని, లేదంటే పవన్ కళ్యాణ్ గారు గాని, ఇందులో పవన్ కళ్యాణ్ గారి ఇన్వాల్వ్‌మెంట్ చాలా వరకు లేదిక్కడ. అంటే ప టీడీపీని చూసో, బాబు గారిని చూసో ఆయన భయపడుతున్నారా? ఆయనకి తెలీదా? చాలా విషయాల్లో స్పందించే పవన్ కళ్యాణ్ ఇక్కడ వైసీపీ ఎంత యాజిటేషన్ చేసినా ఇంకా సైలెంట్‌గా ఉండడాన్ని ఎలా చూడాలి?
అంటే ఆయనకి అవగాహన లేని చాలా అవగాహన లేని వాటి మీద మాట్లాడు నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండవది, అవగాహన లేకపోయినా బాబు గారు ఏదైనా ఫీడ్బ్యాక్ ఇస్తే దానికి అనుగుణంగా ప్రత్యర్థిని చీల్చి చెండాడడానికి ఉపయోగిస్తాడు తప్పించి సమాజానికి పనికొచ్చేది చూడడు.
అంటే ఇది ఓపెన్‌గా తెలిసిందే కదా! ఇంకా అవగాహన ఏముంది?
ఇప్పుడు అదేది దాని పేరేంటది, ఆ సీజ్ the ship, ఆ రోజున పెద్ద అవగాహన పెట్టుకున్నా అన్నాడు, వెళ్ళాడు.
హ్మ్. సీజర్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఏం నడుస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎర్రచందనం అంటే శ్రీవారి రక్తం నుంచి అని చెప్పినట్టు ఉంటుంది.
అవును. హ్మ్. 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 అదే. అదే.
ఆయన అదొక విచిత్రం. కాకపోతే ఏంటంటే ఈయనకి ఎట్లయితే భక్తులు ఉన్నారో ఆయనకి భక్తులు అట్లాగే ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఈ భక్తులతో మాట్లాడేటప్పుడు మనం ఏం చేయలేం.
హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే ఆయనకి సొసైటీ మీద కన్సర్న్ అనేది, ఈయన కూడా మేబీ ఈ రూట్లో ఆలోచించేవాడేమో.
హ్మ్.
అంటే పది రూపాయలకి మన మీద ఆధారపడాలి తప్పించి మనం వాళ్ళని స్వేచ్ఛగా, ఇప్పుడు సింపుల్ లాజిక్, చంద్రబాబు నాయుడు ఏం ఆలోచిస్తాడంటే నీలో అవసరం బాగా పిండికిపోయి నువ్వు బాగా ఆకలేసిన తర్వాత ఐదు రూపాయలు భోజనం పెడితే హ్యాపీ అనేటటువంటి రూట్ ఆలోచిస్తాడు.
హ్మ్. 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 అవును.
అసలు భోజనం అవసరం అక్కర్లేదు అన్నటువంటి రూటు అతను ఆలోచిస్తుంది.
హ్మ్. హ్మ్.
భోజనం తనకి తాను సంపాదించుకుంటు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ ద్వారా మన జీవితంలో అయ్యేటటువంటి ఖర్చులో దాదాపు హాఫ్ తగ్గిపోయింది.
అంతే. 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 అవును.
అలాగే ఉచిత ఇల్లు, ఈ మూడు రాజశేఖర రెడ్డి ఫార్ములా, ఈ మూడు సక్సెస్, రాజీవ్ గృహకల్ప, ఇందిరమ్మ ఇల్లు, అట్లాగే ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్, వీటి వల్ల ఏమైపోయింది, మన నిత్య జీవితంలో పేదవాడికి సంబంధించిన ఖర్చులో సగం పడిపోయింది.
హ్మ్. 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 అవును.
ఆ సగం మిగిలినట్టే కదా, అదే కదా జీవన ప్రమాణం ఎదుగుదలకి ఉపయోగం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ రూట్లో ఆలోచించట్లేదు.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటిదైనా ఎడ్యుకేషన్ విషయంలో ఫీజు రింబర్స్మెంట్ ఆయనకి తెలియదా?
హ్మ్.
లేదా తెలియదు అంటే కనుక ఆయన ముందు అసలు వాళ్ళ ఎమ్మెల్యేలతో కూర్చుని మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇవాళకి కూడా నిన్న అదేది రాయచోటికి పోయి కూడా ఆ సభతో పాటు వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు, లోకేష్ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాయకులు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాడు, నిరంతరం తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఫీడ్బ్యాక్ ఎవరిస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నాడు?
అదే. హ్మ్.
కాబట్టి మేబీ ఆయన ఈ విషయంలో అవగాహన లేకపోవడం కాదు, వాళ్ళ కార్యకర్తలకు నాయకులకు అవగాహన ఉండి ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఈ బాబు గారు చెప్పింది ఆయన నిజమని ఏది ప్రియ శిష్యుడిలాగా నమ్ముతాడు.
కాస్తంత లేట్గా బయటకు వచ్చిన jagan ఎఫెక్ట్ అయితే కనిపిస్తుందా ప్రజల్లో నిన్నది?
నేను అది పబ్లిక్ పెద్దగా ఇన్వాల్వ్ అయ్యారనుకోవట్లేదు.
వైసీపీ ఎఫెక్ట్.
పార్టీ యాక్టివిటీ ఘనంగా జరిగింది.
అవునా? ఉమ్.
అక్కడక్కడ ఎక్కడన్నా ఉంటే ఉండుండొచ్చు.
అంటే వైసీపీ కార్యకర్తలు ఉంటారు, దాంతోపాటు వాళ్ళే ఉంటారు.
వందకి డెబ్బై ఎనభై శాతం మంది వాళ్ళే ఉంటారు.
అంటే స్టూడెంట్స్ కూడా వచ్చారు కదా, స్టూడెంట్స్ కూడా వచ్చారు కదా మెడికల్.
కొన్ని చోట్ల కమ్యూనిస్టులు ఇన్వాల్వ్ అయ్యారట. అదే కొన్ని చోట్ల కమ్యూనిస్టులు ఇన్వాల్వ్ అయ్యారట, కొన్ని చోట్ల పేరెంట్స్ కమిటీలు వచ్చారట.
ఉమ్.
పేరెంట్స్ ఈ స్టూడెంట్స్ జుడాలు, జూనియర్ డాక్టర్లు వీళ్ళు సంఘాలుగా వచ్చారు వాళ్ళు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
అది తప్పించి అంటే ఒక రకంగా ఆ వర్గాల్లో కూడా చైతన్యం
అంటే వైసీపీ విద్యార్థి సంఘాలేనా? ఉమ్. అయి ఉండొచ్చు కొంతవరకు.
అయ్యి ఉండొచ్చు.
రైట్, చూద్దాం. మొత్తానికి ఒక యాజిటేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. కాకపోతే పీపీపీ మీద ఎంతవరకు ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా తన తీరు మార్చుకుంటుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాజిటేషన్ చేస్తే బయటకు వస్తే ప్రభుత్వంలో మార్పు వస్తుంది అనేది ఒక నమ్మకం. ఇది ఈ విషయంలో చేస్తారా? లేదు మాకు ఇవన్నీ సంబంధం లేదు, మా పని మేము చేసుకెళ్ళిపోతాం ముందుకెళ్తే ప్రజల నుంచి ఎలాంటి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం? వేచి చూద్దాం.